Welcome to VB tutorial in Telugu. ఈరోజు మనము 7వ తరగతి సామాన్య శాస్త్రంలోని 7th chapter విద్యుత్ ప్రవాహాలు ఫలితాలు. దాంట్లో ఫస్ట్ పాయింట్ విద్యుత్ ఘటం విద్యుత్ శక్తినిచ్చే వనరు. నెక్స్ట్ పాయింట్ విద్యుత్ ఘటంలో ధన రుణ ధ్రువాలు ఉంటాయి. నెక్స్ట్ ఘటం రసాయన శక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తుంది. రెండు లేదా అంతకన్నా ఎక్కువ ఘటాలు కలిపితే దాన్ని బ్యాటరీ అంటారు. ఘటంలో జింక్తో చేసిన లోహపు పాత్ర ఉంటుంది. ఇది రుణ ధ్రువంగా పనిచేస్తుంది. ఘటం మధ్యలో ఉండే లోహపు మూత కలిగిన కార్బన్ గ్రాఫైట్ కడ్డీ ధన ధ్రువంగా పనిచేస్తుంది. ఈ కార్బన్ కడ్డీ చుట్టూ కార్బన్ పొడి, అమ్మోనియం క్లోరైడ్ ఉంటాయి. విద్యుత్ పరికరం సంకేతం, దాని యొక్క వివరణ, ఉపయోగం. ఘటం అనేది పొడవైన గీత ధన ధ్రువాన్ని, పొట్టి గీత రుణ ధ్రువాన్ని సూచిస్తుంది. విద్యుత్ బల్బు అనేది ఆపి ఉన్న బల్బును సూచిస్తుంది. వేసి ఉన్న స్విచ్ విద్యుత్ వలయాన్ని మూయడానికి, తెరవడానికి ఉపయోగపడుతుంది. ఆపి ఉన్న స్విచ్ని కీ అని కూడా అంటారు. ఇది తెరచి ఉన్న కీ. వెలుగుతున్న బల్బు వెలుగుతున్న బల్బును సూచిస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యాటరీ రెండు లేదా అంతకన్నా ఎక్కువ ఘటాలను కలిపితే బ్యాటరీ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఫ్యూజ్ అనేది విద్యుత్ వలయానికి రక్షణ పరికరము. నెక్స్ట్ పాయింట్ సంకేతాలు ఉపయోగించి గీసిన వలయాన్ని వలయ పటం అంటారు. నెక్స్ట్ పాయింట్ వలయంలో ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ ఘటాలు విద్యుత్ జనకాలుగా ఉంటాయి. నెక్స్ట్ పాయింట్ విద్యుత్ వలయంలో ఉన్న స్విచ్ను వేసినప్పుడు వలయం పూర్తవుతుంది. అనగా బ్యాటరీ ధన ధ్రువాన్ని రుణ ధ్రువానికి కలిపినట్లు అవుతుంది. దీనిని మూసి ఉన్న వలయం అంటారు. నెక్స్ట్ పాయింట్ విద్యుత్ వలయంలో ఉన్న స్విచ్ను ఆపివేసినప్పుడు వలయం తెరుచుకుంటుంది. అంటే బ్యాటరీ ధన ధ్రువానికి రుణ ధ్రువానికి మధ్య సంబంధం తెగిపోతుంది. దీన్ని తెరిచిన వలయం అంటారు. నెక్స్ట్ పాయింట్ వలయంలో బ్యాటరీ స్విచ్లను అమర్చే క్రమం. ఘటం యొక్క ధన ధ్రువం అనేది తీగకు, తీగ అనేది స్విచ్కు, స్విచ్ మరలా తీగకు, తీగ అనేది బల్బుకు, బల్బు మరలా తీగకు, తీగ అనేది ఘటం యొక్క రుణ ధ్రువానికి. నెక్స్ట్ పాయింట్ శ్రేణి వలయంలో విద్యుత్ ప్రవాహం ఒకే ఒక దారి వెంట మాత్రమే ఉంటుంది. అన్ని పరికరాలు ఈ దారిలోనే అమరి ఉంటాయి. వీటిలో ఏ ఒక దాన్ని తొలగించినా వలయం పనిచేయదు. అప్పుడు దాన్ని అసంపూర్ణ వలయం అంటారు. నెక్స్ట్ పాయింట్ టార్చ్ లైట్లో ఘటాలు శ్రేణిలో కలిపినవై ఉంటాయి. నెక్స్ట్ పాయింట్ సమాంతర వలయంలో విద్యుత్ ప్రవాహానికి రకరకాల మార్గాలు ఉంటాయి.
వలయంలో ప్రతి బల్బు ప్రత్యేకంగా అమరి ఉంటుంది. తమ గుండా విద్యుత్ ప్రవాహం వెళ్ళడానికి దారినిస్తుంది. ఒకవేళ వలయంలో ఏదైనా ఒక బల్బును తొలగించినా కూడా విద్యుత్ ప్రవాహం జరుగుతూనే ఉంటుంది. మన ఇళ్లలో కరెంట్ సమాంతర వలయంలో కలుపుతారు. అండ్ నెక్స్ట్ పాయింట్, వివాహాలు, పండుగలు మొదలైన శుభకార్యాలలో విద్యుత్ బల్బులను శ్రేణి పద్ధతిలోనే కలుపుతారు. And next point, electric cooker, electric heater, electric ఇస్త్రీ పెట్టె మొదలైన వాటిలో నిక్రోమ్తో చేసిన తీగ చుట్ట ఉంటుంది. దీన్ని పరికరపు ఫిలమెంట్ అంటారు. నెక్స్ట్ పాయింట్, ఫిలమెంట్ విడుదల చేసే ఉష్ణం దాన్ని తయారు చేసిన పదార్థం, తీగ పొడవు, మందం అనే అంశాల మీద ఆధారపడి ఉంటుంది. సాధారణ బల్బుల స్థానంలో ఫ్లోరోసెంట్ బల్బులు వాడడం ద్వారా విద్యుత్ను పొదుపు చేయవచ్చు. నెక్స్ట్ పాయింట్, అధిక పరిమాణంలో తీగల గుండా విద్యుత్ ప్రసరించినప్పుడు విద్యుత్ పరికరాలు బాగా వేడెక్కి కాలిపోయే ప్రమాదం ఉంది. ఈ ప్రమాదం నుంచి కాపాడటానికి శ్రేణి వలయంలో ఫ్యూజ్ను అమరుస్తారు. నెక్స్ట్, ఈ మధ్య కాలంలో ఫ్యూజులను బదులుగా మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్ను విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. నెక్స్ట్ పాయింట్, రక్షిత పరిధిని దాటి విద్యుత్ ప్రవాహం వచ్చినప్పుడు అవి తమంతట తామే స్విచ్ ఆఫ్ అవుతాయి. ఇలా జరగడానికి వీలుగా వీటిలో వేడెక్కగానే విద్యుత్ ఆగిపోయే స్విచ్ అమరి ఉంటుంది. అందువల్ల వలయం ఆగిపోతుంది. తిరిగి స్విచ్ వేయగానే వలయం పూర్తయి పనిచేయడం ప్రారంభిస్తుంది. నెక్స్ట్ పాయింట్, విద్యుత్తును యూనిట్లలో లెక్కిస్తారు. నెక్స్ట్ పాయింట్, డబ్ల్యూ అంటే వాటేజ్ అని అర్థం. ఇది బల్బు ఎంత శక్తివంతమైన కాంతినిస్తుందో తెలుపుతుంది. బల్బు వాటేజ్ పెరిగే కొద్దీ విద్యుత్ వినియోగం ఇచ్చే కాంతి పరిమాణం పెరుగుతాయి. అండ్ నెక్స్ట్ పాయింట్, 1 కిలోవాట్ 1000 వాట్లకు సమానం. ఏదైనా విద్యుత్ పరికరం ఒక గంటలో 1 కిలోవాట్ విద్యుత్తును వినియోగించినట్లయితే దాన్ని ఒక యూనిట్ లేదా కిలోవాట్ గంట అంటారు. అండ్ నెక్స్ట్, ఆయుబ్ వాళ్ళ ఇంట్లో జనవరి నెలలో మీటర్ రీడింగ్ 400 యూనిట్లు, ఫిబ్రవరి నెలలో మీటర్ రీడింగ్ 580 యూనిట్లు ఉన్నది. ఎన్ని యూనిట్ల విద్యుత్ ఖర్చు అయింది? యూనిట్కు 3.05 పైసస్ చొప్పున ఎంత బిల్లు చెల్లించాలో లెక్కించండి. ఆన్సర్, ఖర్చు అయిన విద్యుత్ ఫిబ్రవరి నెల రీడింగ్ మైనస్ జనవరి నెల రీడింగ్ 580 మైనస్ 400 ఈక్వల్ టు 180 యూనిట్లు. ఒక యూనిట్ ఖరీదు 3 రూపాయల 5 పైసలు.
కట్టవలసిన మొత్తం 180 ఇంటూ 3 రూపాయల 5 పైసలు equal to 549 rupees. Next problem. ఒక ఇంట్లో 100 వాట్స్ బల్బులు 4, 60 వాట్స్ బల్బులు 6, 40 వాట్స్ బల్బులు 6 ఉన్నాయి. ప్రతిరోజు అన్ని బల్బులను 2 గంటల చొప్పున వెలిగిస్తారు. వాళ్ళకి నెలకు ఎన్ని యూనిట్ల విద్యుత్ ఖర్చు అవుతుంది? యూనిట్కు 2 రూపాయల 80 పైసల చొప్పున ఎంత బిల్లు చెల్లించాలి? ఉపయోగించిన మొత్తం విద్యుత్ 4 into 100 watts plus 6 into 60 watts plus 6 into 40 watts, టోటల్గా 1000 watts equal to 1 kilo watt. ప్రతిరోజు ఉపయోగించే విద్యుత్ 2 hours into 1 kilo watt, 2 kilo watt hour. 30 రోజులకు వినియోగం 2 kilo watt hour into 30 equal to 6 kilo watt hour. చెల్లించవలసిన మొత్తం 2 రూపాయల 80 పైసలు ఇంటూ 60 equal to 168 rupees. Next point, Michael Faraday అనే శాస్త్రవేత్త ఒక తీగ చుట్టలో అయస్కాంతాన్ని అటు ఇటు కదిలించినప్పుడు దానిలో విద్యుత్ ప్రవాహం ఏర్పడుతుందని గుర్తించాడు. నెక్స్ట్ పాయింట్, దీన్ని ఆధారంగా చేసుకుని 1831లో విద్యుత్ డైనమో తయారు చేశాడు. అండ్ నెక్స్ట్ పాయింట్, ట్రాన్స్ఫార్మర్ను కూడా మైకేల్ ఫారడే కనుగొన్నాడు.